రుద్రవరం గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని సర్పంచ్ ఊరడి సునీత రాజిరెడ్డి తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామ సర్పంచ్ గా ఊరడి సునీత సోమవారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు నూతన పాలకవర్గంను సాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పని, ప్రజాసేవలో ముందుంటామని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తామని, భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటామన్నారు.
భారతీయ జనతా పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు
మన నీళ్ళ పక్క కావాలని చెప్పేసి బాగా శతవిధాలా ఫైట్ చేస్తుంటే దాదాపు అప్పుడు ఉన్నటువంటి ఆర్డీఓ మేడం సుమనా మేడం పాపం రెడ్డి సారు వాళ్ళు చాలా కోఆపరేషన్ జరిగింది. అప్పుడు మహేష్ గారు కూడా ఈ గ్రామంలో మా అప్పుడు పాత గ్రామంలో ఊక పెట్టేసి రాయించుడు, ఇటు రాయించుడు, అటు రాయించుడు అంటే సగం సగం రాయించి 700 అటు 800 ఇటు ఇట్లా 4 సార్లు ఎంఆర్ఓలు పిలిపించి రాయించుకొని చేసుకుని అనేక గ్రామం ఇక్కడ డెవలప్ ఇక్కడ ఉండడానికి కోసం చాలా చేసినాం. ఆ రోజు ప్రజలందరూ కూడా ఒక పెద్ద మనిషి చెప్తే అక్కడ గ్రామం రోడ్ పక్కన డెవలప్ అవుతుంది. రేపు అందరూ చదువుకుంటే ఉద్యోగం వస్తాం. రేపు లాస్ట్ వస్తే కూడా రేపు ఆర్థికంగా కాదు మీరు లేకపోతే ప్లాట్ వస్తే కూడా ఆ రోజు ప్లాట్ కూడా వచ్చి ఈ రోజు ఇక్కడ గ్రామం నిలుపుకోవడానికి చాలా మందిలో నేను ఒక ప్రధాన వ్యక్తిని. ఆ రోజు ఇక్కడ గ్రామం నిలవడానికి కోసం ఉప సర్పంచ్ పని కూడా రెండు సంవత్సరాలుగా తీసేయడం జరిగింది. అయినా కానీ ఏనాడు కూడా నాకు పదవులు ఉన్నా లేకున్నా కానీ ఈ ప్రజల్లో ఉంటూ 35 సంవత్సరాల నుంచి చాలా మందికి నా దగ్గరకు వచ్చినటువంటి వారికి మరి పనిచేయడం జరిగింది. మరి పదవులు ఉన్నా పదవులు లేకపోయినప్పుడు కూడా మరి గ్రామ డెవలప్మెంట్ కోసం మా సహాయ సహకారాలను కూడా ఎప్పటికీ చేస్తానని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ అధ్యక్షులకు మరి కొత్తగా ఎన్నికైనటువంటి సోదరి సర్పంచ్ గారికి మరియు శిష్యుడు రాజరెడ్డి గారికి ఉప సర్పంచ్ మన వార్డు సభ్యులందరూ కూడా.
సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి
రుద్రవరం గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు నా యొక్క నమస్కారం.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి, అక్కచెల్లెళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
నేను మీ ఊరడి సునీత రాజిరెడ్డిని. పెద్దలు, చిన్నలు అందరూ నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా పథకాలు వస్తే మీ సలహాలు, మీ సూచనలు తీసుకొని అందరికీ అందేలాగా పనిచేస్తాను.
పట్టాలు రాలేదు, చాలా మందికి ఇబ్బందులు ఉన్నారు కాబట్టి మీరందరూ సహాయ సహకారాలు చేసి ఈ పార్టీ తరఫున మా గ్రామ శాఖ ఆధ్వర్యంలో ముందుండి పట్టాలు వచ్చేదాకా, అలాగే
ఎలక్షన్ల ముందు ఎలాంటి ప్రమాణం చేశానో దానికి కట్టుబడి ఉంటాను.
రుద్రవరం గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మన రుద్రవరం గ్రామానికి ప్రతి ఒక్కటి సీసీ రోడ్లే కానీ,
నేను మీ ఊరడి సునీత రాజిరెడ్డిని. ఈరోజు రుద్రవరం గ్రామ సర్పంచ్గా గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బియ్యమే కానీ ప్రతి ఒక్కటి కేంద్రం నుంచి వస్తున్నాయి కాబట్టి పట్టాలు రాని వారికి మీరందరూ ముందుండి పాలకవర్గం మీతోటి మేము కూడా ముందుబాటులో ఉండి పట్టాలు వచ్చేదాకా
ఒక అవకాశం ఇచ్చిండ్రు, మమ్మల్ని సర్పంచ్గా గెలిపించిండ్రు. మీ నమ్మకాన్ని నిలబెడతాము. ప్రభుత్వం నుండి ఎలాంటి పథకాలు వచ్చినా పాలకవర్గంతో సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో గ్రామ ప్రజలందరికీ అందేలా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పట్టాలు రాని వారికి, 18 సంవత్సరాలు నిండి పరిహారం రాని వారికి కూడా అందరికీ అందేలా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ ముందు మేము కూడా ఉండి పట్టాలు వచ్చేదాకా సహకరిస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేను ఎలక్షన్ల ముందు ఎలాంటి మాట ఇచ్చానో ఆ మాట కట్టుబడి ఉంటాను.
Thank you vmd అధ్యక్షులు. అలాగే సింగిల్ విండో డైరెక్టర్ వంకాయ రాజశేఖర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎలాంటి ప్రభుత్వం నుండి పథకాలు వచ్చినా గ్రామ సభల ద్వారా, గ్రామ పెద్ద మనుషుల ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు